హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని రేషన్ కార్డుదారులందరికీ భారీ షాకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. అదేంటంటే రేషన్ వాహనాలను అయితే రద్దు చేస్తున్నట్లు చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. రాష్ట్ర ప్రభుత్వం సంచలన ఆదేశాలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని రేషన్ మొబైల్ వాహనాలను రద్దు చేస్తూ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయడం జరిగింది. పీడిఎస్ నుంచి 9260 మొబైల్ డిస్పెన్సింగ్ వాహనాలను రద్దు చేస్తున్నట్లు ఇటీవల ప్రభుత్వం వెల్లడించింది. జూన్ 1 నుంచి రేషన్ దుకాణాల నుంచే బియ్యం, ఇతర సరుకులు పంపిణీ చేయనున్నట్లు ప్రభుత్వం ఉత్తర్వుల్లో పేర్కొనడం జరిగింది. లబ్ధిదారుల ఇంటికి రేషన్ ఇవ్వాలనే లక్ష్యం ఈ వాహనాలతో నెరవేరలేదని పేర్కొనడం జరిగింది. కాగా వైసీపీ ప్రభుత్వ హయాంలో ఒక్కో వాహనాన్ని 5.81 లక్షలకు కొనుగోలు చేయడం అయితే జరిగిందనమాట. సో ఈ వాహనాలను అయితే ఇప్పుడు రద్దు చేశారు. అంటే మీరు రేషన్ షాప్లోకి వెళ్ళి ఇక రేషన్ అయితే తీసుకోవాల్సి ఉంటుందన్నమాట.